పరిస్థితి ఏర్పరిచారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మరి అప్పటి ఎమ్మెల్యే సంజీవయ్య జగన్మోహన్ రెడ్డి మీదే కేసులు వేయించాడు కాంట్రాక్టుల ద్వారా. అంటే వైసీపీ కాంట్రాక్టర్ పోయి వైసీపీ ప్రభుత్వంలో పోయి కోర్టులో కేసు వేసి నాకు డబ్బులు రాలేదు అని అంటే జగన్మోహన్ రెడ్డి మీద వాళ్ళే పోయి కేసులు వేసినట్టే కదా, నిజమా కదా? సో ఆ విధంగా దరిద్రమైన పరిపాలన వాళ్ళ కార్యకర్తల నాయకులే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీదే కేసులు వేశారు. మాకు బిల్లులు రావట్లేదు నాయన, మేము అప్పుల పాలైపోయాం, మేము రోడ్ల మీద పడిపోయాం, మేము ఈరోజు తాలిబొట్లు మా భార్య తాలిబొట్లు తెంచుకునే పరిస్థితికి ఏర్పడిపోయిందని అని చెప్పి. మరి ఆ యొక్క అప్పులు, ఆ జగన్మోహన్ రెడ్డి అప్పుడు కాంట్రాక్టర్లకు ఆపేసిన అప్పులు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వండి అని చెప్తా ఉన్నాడు. వాళ్ళ బిల్లులు కూడా ముందు వాళ్ళ బిల్లులు ప్రయారిటీ ఇవ్వండి, తర్వాత ఈ బిల్లులు ప్రయారిటీ ఇవ్వండి అని చెప్తా ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా నా ప్రజలే, నేనే వాళ్ళందరికీ ముఖ్యమంత్రి, కనీసం లాస్ట్కి జగన్మోహన్ రెడ్డికి కూడా ఆయనే ముఖ్యమంత్రి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి. మరి అదేవిధంగా సంజీవయ్య గారు కూడా గుర్తించాలి. ముఖ్యంగా సంజీవన్న నువ్వు గుర్తించాలి బాగా, నువ్వు గుర్తించట్లే ఈ మధ్య. మరి ఇటీవల మా గంగాప్రసాద్ మా అరుంధతి నిన్ను 92,000 దొక్కింది కిందకి, 1,00,000 మెజార్టీ. నీ పక్కన ఉండే భజన పరులంతా కూడా నువ్వు ఎప్పుడు మీటింగ్ పోయినా నీ వెనక నుంచి 1,00,000 మెజార్టీ, 1,00,000 మెజార్టీ, 1,00,000 మెజార్టీ, 1,00,000 పోయింది కిందకి, పైకి రాలాది. సరేనా? అది నీ పరిస్థితి. మరి ఇసుకెత్తేస్తున్నారు, మట్టెత్తేస్తున్నారు అని మాట్లాడుతున్నాను. మీరు మిగిలిస్తే కదా మేము ఎత్తేదానికి. ఆడగా టిడ్కో ఇళ్ళ కాడ కనీసం 10 కోట్ల రూపాయలు ఇసుకునింది. సూళ్లూరుపేట నాయకుడు వచ్చి ఎత్తేసాడు, దాన్ని నువ్వే సపోర్ట్ చేస్తుంది. ఆడున్న కమ్ము ఎత్తేస్తుంది, ఆడున్న సిమెంట్ ఎత్తేస్తుంది. సరేనా? మరి అక్కడి నుంచి ఆడ పక్కనే సిరసనపేట కొండ, ఆడ ఒక పసిపోతున్నాడు. మీ పాలక వర్గం వసూలు చేస్తుంది కదా. ఏట్లో ఇసుకెత్తే ఎద్దల బండ్లకు కూడా మీరే కదా ఆ పథకాన్ని ప్రవేశపెట్టారు, 30 రూపాయలు కట్టాలని చెప్పా. ఎద్దల బండోడు కాడ కూడా 30 రూపాయలు ఇప్పుడు మీ పాలక వర్గమే తీసుకుంటుంటే ఆ డబ్బులు, దానికి లెక్కలే పక్కాలే. కనీసం ఎద్దల బండోడు కాడ కూడా వదల్లా నువ్వు. మరి ఏంది? ఇంకా మా బిడ్డాడు చెప్పాడు ఏదో కరోనా టైంలో ఎంత వసూలు చేసావు ఆ భగవంతుడికి ఎరిగా. నువ్వు ఆ వాటా అయ్యలేదంటే ఆ పశుపతికి నిన్ను నెల్లూరులో నిన్ను ఆడుకున్నాడు తెలుసా, వాటా అయ్యలేదనే. ఇవన్నీ కూడా ఉన్నాయి. నువ్వు ఒకరి పక్క ఏళ్ళు పెట్టి చూపించేటప్పుడు నీ పక్క 4 ఏళ్ళు ఉంటాయి, జాగ్రత్త. ఎట్టంటే ఆడ మాట్లాడితే ఎట్ట? అంబేద్కర్ రాజ్యాంగం గారి గురించి మాట్లాడతావు నువ్వు. అంబేద్కర్ రాజ్యాంగం గురించి జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ రాజ్యాంగం పక్కన పెట్టేసి రాజారెడ్డి రాజ్యాంగం తీసుకుని వచ్చాడు. డాక్టర్ సుధాకర్ మాస్క్ లేదయ్యా అంటే ఆయన అస్సాం. మరి మీ ఎమ్మెల్సీ ఒక ఆయన, ఒక ఎస్సీ డ్రైవరు, అతన్ని డోర్ మరి పెద్ద చిన్న ఆయనకి గొడ్డల పోటు, చెల్లికి ఎన్ను పోటు, మరి ఇన్ని ఇన్ని పోట్లు పొడిచేస్తున్నారు మీరు. వాళ్ళ అమ్మకి తలపోటు, లాస్ట్కి వాళ్ళ అమ్మని కూడా గౌరవ అధ్యక్షురాల నుంచి కూడా దించేశారు, మళ్ళీ ఆడెత్తుకొని వెళ్ళిపోతారా అని చెప్పి. మీరు ఈ విధంగా మహిళల్ని అగౌరవపరుస్తున్నారు కాబట్టి మీ బాధ భరించలేక జగన్మోహన్ రెడ్డి ఒక్క అవకాశం, ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అని చెప్పి మిస్ ఇచ్చేశారు జనాలు. అక్కడి నుంచి జనాలకి రాష్ట్రానికి నరకం చూపించారు మిమ్మల్ని. నాయన మీతో పెట్టుకుంటే ఈ రాష్ట్రం బాగుపడదు అని చెప్పి పాదాలను దొక్కేశారు. మాట్లాడుకుంటే ఇంకా చాలా ఉన్నాయి, టైం లేదు. మా సోదర అక్కలంతా కూడా గబాన్ మాట్లాడిన పోయేటట్టున్నాను అనుకుంటారు. అనవసరమైన మాటలు మాట్లాడరు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నెలవల సుబ్రహ్మణ్యం గారిని ఎంత కించపరిచి మాట్లాడావో నాకు తెలుసు, పబ్లిక్కి తెలుసు. కానీ ఎప్పుడు కూడా ఆయన మనసులో పెట్టుకొని ఏ పోతు కూడా మిమ్మల్ని అడిగింది లేదు. ఆయన మానవత్వ ధర్మం అది. ఆయన మానవత్వ ధర్మం అలా ఉంది కాబట్టే నీ చిల్లర కాకులు వ్యవహారం నీ పక్కన జరుగుతుంది, గుర్తుపెట్టుకో. షట్టర్ వేస్తున్నాం ఇక్కడ, లేపితే ఆ చిల్లర కాకులు కూడా ఉండరు, నువ్వు ఒక్కడివే, ఇది గుర్తుపెట్టుకో, సరేనా? అనవసరమైన మాటలు మాట్లాడి మళ్ళీ కూడా.